వనమహోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మున్సిపల్ చైర్మన్ కమిషనర్ గారికి, మున్సిపల్ అఫీషియల్స్కి, కౌన్సిలర్స్కి, స్కూల్ యాజమాన్య స్కూల్ లెక్చరర్స్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి మరియు చిన్నారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇది గర్ల్స్ కాలేజ్ కాబట్టి ఈ వాతావరణం చూస్తే కొంచెం మెషీగా ఉంది, కింద కొంచెం క్లీన్గా లేదనిపించింది. అది మరి మున్సిపల్ వాళ్ళు కానీ లేకపోతే శ్రమదానం పెట్టైనా మనం చేయాల్సింది. టైం చేస్తే మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం శ్రమదానం గురించి. ఈ మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినట్టు దోమలు మన ఇంట్లోనే కాకుండా దోమలు అనేవి వాటి ఇప్పుడు మనమే మనుషులం కాబట్టి మనకు ఇల్లు, మనకు భూమి, మనకు చెట్టు ఉంటుంది. దోమలకి అవన్నీ ఉండవు, అన్నిళ్ళు వాటి, అవునా కదా? సో ఇలాంటి దోమలు రోడ్డు మీద ఉంటే ప్రతి ఒక్కరికి డేంజరే కాబట్టి ముందుగా మన యొక్క నివాస యోగ్యాలు, ఇల్లు కానీ, మన వాడ కానీ, మన కాలనీ కానీ నీట్గా ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే గర్ల్స్ కాలేజ్ కాబట్టి ఈ గర్ల్స్కి అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ రోజున చాలా ఇప్పుడు అంతా ఈ టీనేజర్స్ గర్ల్స్ ఉన్నది. మా పోలీస్, మేము పోలీస్ కాబట్టి ఎప్పుడు మా పోలీస్ యాంగిల్లోనే ఉంటుంది మా ఆలోచన అంతా. చాలామంది ఇప్పుడు ఇంతకుముందు ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు చాలామంది ఆకతాయిలు రోడ్డు మీద వచ్చి న్యూసెన్స్ చేస్తారు. ఈ రోజులలో గర్ల్స్ అంటే ఎవరు, ఇప్పుడు మీరంతా వీక్ అనుకోవద్దండి. ఎట్టి పరిస్థితులలో మీరు ఒక మాటతోటి 100 మంది, మీరు ఒక మాట మాట్లాడితే 100 మంది మగవాళ్ళని కంట్రోల్ చేసే శక్తి మీకు మీ మాటకు ఉంటుంది. 100 మందిని కూడా కంట్రోల్ చేయొచ్చు మీ ఒక్క మాటతోటి. అది మంచి ఉద్దేశంతో ఉంటే 100 మంది అయినా మగవాళ్ళు కంట్రోల్ అవుతారు. కానీ మీకు ఏంటంటే చాలా ఆత్మ న్యూనతా భావము, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మీకు ఎప్పుడూ ఉండకూడదు. ఒకసారి ఎవరైనా ఉంటే మీ అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి అందరికీ? ఎంతమందికి లేవు సెల్ ఫోన్లు? లేని వాళ్ళు మీరు ఎవరైనా మీ ఆకతాయి వాళ్ళు ఎవరైనా ఉండి మీకు ఏమన్నా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటే జస్ట్ మీరు ఏం చేయొద్దు, ఆ బండి నెంబర్ తోటి ఒక ఫోటో క్లిక్ చేసి మాకు పంపించండి. కానీ నా నెంబర్ కానీ సిఐ నెంబర్ కానీ పంపిస్తే చాలు, మీరు ఏం లేదు, చిన్న చిన్న ట్యాగ్ లైన్ పెట్టండి, this biker has harassed, లేకపోతే మిమ్మల్ని కానీ లేకపోతే మీ తోటి స్టూడెంట్స్ కానీ హరాస్ చేసినట్టు ఒక చిన్న, మీరు అట్లీస్ట్ ఒక కనీసం ఫోటో తీసినట్టు యాక్షన్ అన్న వేయండి కదా, సరిపోతుంది.
అంటే మీకు ఎవరు ప్రొటెక్షన్, ఇప్పుడు మేము ప్రొటెక్షన్ ఇస్తాం 100%, కానీ సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్ డిఫెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు మీరే రక్షణ అవ్వాలి. మీరు 10 మందికి రక్షణ కల్పించే కెపాసిటీ మీరు బిల్డప్ చేసుకుంటేనే ఈ సొసైటీ మీకు భయపడుతుంది. లేకపోతే మిమ్మల్ని భయపెట్టించిన కొద్దిగా మీరు భయపడుతూనే ఉంటారు. మీరు ఆకతాయి వాళ్ళు మిమ్మల్ని హరాస్మెంట్ చేస్తున్నారు లేకపోతే టీచ్ చేస్తున్నారంటే వాళ్ళకు ఒక సిస్టర్ ఉంటుంది, వాళ్ళకు ఒక మదర్ ఉంటుంది. ఫస్ట్ అక్కడ డిసిప్లిన్ నేర్పాలా మీరు. మీ తమ్ముడు ఏం చేస్తుండు, మీ అన్న ఏం చేస్తుండు, ఇట్లాంటి చిల్లర విషయాలు వస్తే ఒకటి చెంప మీకలు గట్టిగా లాగి కొట్టాలి. కొడతారా? అట్లా చేస్తేనే సొసైటీలో డిసిప్లిన్ ఏర్పడుతుంది. ఈ రోజులలో చాలామంది మైనర్ అమ్మాయిలు లవ్ అఫైర్, లవ్ అని చెప్పి మైనర్ అమ్మాయిలను ఎలోప్మెంట్ చేసి చాలా మన ఇన్సిడెంట్స్ మన దగ్గర జరుగుతూ ఉన్నాయి. మీరు చాలా మంది మైనర్ అమ్మాయిలను ప్రేమ పేరు మీద మోసం చేసి తీసుకొని పోయి తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళ జీవితం, మీ కుటుంబం, ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు, ఏదో ఒక కుటుంబం నుంచి ఒక అమ్మాయి మైనర్ అమ్మాయి చిన్న వెళ్ళిపోయింది అనుకోండి, మీ వాళ్ళ కుటుంబం ఏమవుతుంది? తల్లిదండ్రులు ఇన్ని సంవత్సరాలు 16-15 సంవత్సరాలు పెంచి పెద్ద చేసిన మీ అమ్మ నాన్నల యొక్క పరిస్థితి సొసైటీలో ఏముంటుందని ఒకసారి ఆలోచించండి. మీరు మీ సొంత కాళ్ళపై ఎదిగి ఒక నిర్ణయం తీసుకునే శక్తి వచ్చినప్పుడు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి సమాజం గౌరవిస్తుంది ఆ నిర్ణయానికి. కానీ మీరు స్వతహాగా నిర్ణయం తీసుకోలేని దశలో 16-17 సంవత్సరాల లోపల ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మీ జీవితం అనేది ఇబ్బందులకరమైన పరిస్థితులలో ఉంటుంది. దయచేసి అట్లాంటి వాటికి జోలికి వెళ్లకుండా, ఒకవేళ ఎవరైనా సరే అట్లాంటి కార్యక్రమాలు చేసినట్లయితే మీ ఫ్రెండ్స్ లేకపోతే మీ బంధువులు ఇమ్మీడియట్గా సీక్రెట్గా ఒక 100 డయల్కో లేకపోతే మా పోలీస్ స్టేషన్కో ఒక మెసేజ్ పెట్టండి. మీ యొక్క మెసేజ్ను కాన్ఫిడెన్స్గా ఉంచి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి ఎవరైతే అమ్మాయిని మోసం చేస్తాడో, మీ 17 సంవత్సరాలు 18 సంవత్సరాల లోపల అమ్మాయి ఏం చెప్పినా అది చట్ట ప్రకారంగా చెల్లదు. మీ ఫాదరు, మీ పేరెంట్స్, గార్డియన్ ఏం చెప్తారో అదే చెల్లుతుంది, మీ మాట చెల్లదు. అందుగురించే అందరి జీవితాలు నాశనం అవుతుంది. మీ మూలంగా మీ కుటుంబం నాశనం అవుతుంది, మీ మూలంగా ఎదుటి అబ్బాయి వాడు ఎట్లాగో మోసం చేసిండు కాబట్టి వాడి జీవితం నాశనమైనా మనకేం పెద్ద బాధ ఉండదు, మోసం చేసిండు కాబట్టి. సో ఇట్లాంటి మనుషులు దృష్టిలో పెట్టుకొని మీరు జాగ్రత్తగా ఉండి మీరు సెల్ఫ్ డిఫెన్స్గా ఉండాలి. మీరు 10 మందికి ప్రొటెక్షన్ ఇచ్చే విధంగా ఉండాలి. దేశము, మన భారతదేశంలో సగం మంది ఉమెన్ పాపులేషన్ ఉంటుంది. సగం మంది ఉమెన్ పాపులేషన్ ఉన్నప్పుడు మీరు భారతదేశం ఆర్థిక వ్యవస్థలో, మీరు సామాజిక వ్యవస్థలో కానీ రాజకీయ వ్యవస్థలో కానీ మీ పోర్షన్ లేకపోతే భారతదేశం సగం మంది పాపులేషను వృధాగా ఉన్నట్లు లెక్క. అందుకనే మన భారతదేశం చూసింది చాలా, ఇందిరాగాంధీ లాంటి ఒక గొప్ప నాయకురాలు భారతదేశానికి దాదాపు మేము పుట్టక ముందు 43 సంవత్సరాల ముందే ఆమె మనకు భారతదేశానికి ప్రైమ్ మినిస్టర్ అయ్యి ఒక ప్రపంచాది నేతలలో అగ్రగామిగా నిలిచిన సందర్భం మన దేశం ఇచ్చింది. సో మీరందరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. కాకపోతే మీరు సత్మార్గంలో ఒక కమిట్మెంట్ తోటి మీ లక్ష్యాన్ని ఏదో ఇప్పుడే నిర్ణయించుకొని మీరు ముందుకు సాగితే తప్ప మీరు మీ జీవిత లక్ష్యాన్ని నెరవేర్చలేరు. చాలా చాలా అంబేద్కర్ లాంటి వాళ్ళు, అబ్రహాం లింకన్ వేరే దేశంలో వాళ్ళు కాబట్టి.